ఈరోజు భీమ్గల్ మండల పరిషత్తులో సీజనల్ వ్యాధులు మరియు అంటురోగాల నివారణ పైన మరి ఈరోజు ఒక కోఆర్డినేషన్ సమన్వయ సమావేశము నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఆరోగ్య శాఖ, అదేవిధంగా ICDS అంటే అంగన్వాడీ సంబంధించిన శాఖ, మహిళా సంఘాలు IKP, తర్వాత పంచాయతీరాజ్ నుంచి పంచాయతీ కార్యదర్శులతోని ఒక సమన్వయ సమావేశము నిర్వహించడం జరుగుతుంది. సో వర్షాకాలం నేపథ్యంలో మరి రాబోయే రోజులలో సీజనల్ వ్యాధులు అంటే డెంగ్యూ, విష జ్వరాలు, తర్వాత చికెన్ గున్యా, ఇంకా రకరకాల జ్వరాలు ప్రబలే అవకాశం ఉంది. దీనికి ప్రధానంగా అన్ని శాఖల సమన్వయంతో మరి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మరి రోగం వచ్చిన తర్వాత బాధపడే కన్నా దాని నివారణ చాలా ముఖ్యం. ముఖ్యంగా దోమలు వ్యాప్తి చెందడానికి అవకాశం ఉంది అంటే దానికి కారణము గ్రామంలో పారిశుభ్రత, అదేవిధంగా ఇంట్లో కూడా పారిశుభ్రంగా ఉంచుకోవడం. ముఖ్యంగా మరి వర్షాకాలంలో కాచి చల్లార్చిన నీరు తాగడం, మన ఇళ్ళల్లో మనకు తెలియకుండానే నీరు నిల్వ పెడతాం. అంటే మనకు పాడైపోయిన టైర్లు, కొబ్బరి చిప్పలు కానీ, తర్వాత మొన్నటి వరకు యూజ్ చేసిన కూలర్లో కానీ, తర్వాత ఆరు బయట కుండలలో, దానిలో డ్రమ్ములలో నీళ్ళు నింపుకొని పెట్టుకుంటాం. దాన్ని చూడము, నీళ్లు తక్కువైతే ఎండాకాలంలో మనం పెట్టుకుంటే చూడము. దానిలో దోమలు గుడ్లు పెట్టి అది 20-21 రోజులలో మరి దోమగా మారి మరి డెంగ్యూ, తర్వాత చికెన్ గున్యా అవన్నీ ఉంటుంది. ముఖ్యంగా ప్రధానంగా ఈ డెంగ్యూ దోమలు మురికి కాలువలు ఉండదు, మంచి నీళ్ళలోనే అది దాని యొక్క గుడ్లని ఉత్పత్తి చేస్తుంది. కాబట్టి మరి డెంగ్యూ దోమ డే టైంలో తిరుగుతుంది. కాబట్టి మరి డెంగ్యూ వచ్చిందంటే వాళ్ళ ఇంటి పక్కల నీరు నిల్వ ఉన్నట్టు లెక్క. కాబట్టి మన ఇంటి పరిసరాల్లో నీటి నిల్వ ఉండకుండా మేము ప్రతి శుక్రవారం నాడు డ్రై డే ప్రోగ్రాము మరి ఆరోగ్య సిబ్బంది, పంచాయతీరాజ్ సిబ్బంది, అన్ని శాఖల సిబ్బందితోని ప్రతి శుక్రవారం డ్రై డే కార్యక్రమం చేస్తున్నాం. ప్రజలు కూడా డ్రై డే కార్యక్రమం చేసుకోవాలి. తర్వాత గ్రామంలో ఎలాంటి పైప్ లైన్ లీకేజ్ లేకుండా రోడ్లు పరిశుభ్రంగా ఉండే విధంగా, గ్రామం పరిశుభ్రంగా ఉండే విధంగా కూడా మేము పంచాయతీ సెక్రటరీలకు తగు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ యొక్క 2 నెలలు 3 నెలలు మనము కాపాడుకుంటే తప్పకుండా ఈ అంటు రోగాలు, తర్వాత సీజనల్ వ్యాధుల నుంచి మనం బయటపడే అవకాశం ఉంది. కాబట్టి దీని మీద మహిళా సంఘాలతో కూడా విస్తృత ప్రచారం చేస్తూ మరి అందరూ ఆరోగ్యంగా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.